నమస్తే, welcome to Prabhat news. Bapatla జిల్లాలో మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావుల ఆధ్వర్యంలో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఎలాంటి ప్రాణహాస్తి నష్టం జరగకుండా ఎక్కడికక్కడ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు.
పునరావాస కేంద్రాలను కలెక్టర్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. రీజనల్ ప్రత్యేక అధికారి ఆర్పి సిసోడియా కూడా బాపట్ల జిల్లాలో పర్యటిస్తున్నారు. అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నారు. పంట కాలువల పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉండే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. బాపట్లలోని నాగరాజు కాల్వ, తూర్పు తుంగభద్ర కాల్వలు పరివాహక ప్రాంతాలను జిల్లా ప్రత్యేక అధికారి వేణుగోపాల్ రెడ్డి జిల్లా కలెక్టర్తో కలిసి మంగళవారం పరిశీలించారు. మొంథా తుఫాను ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నందున పంట కాల్వలకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని కలెక్టర్ చెప్పారు. నీటి ప్రవాహంతో పరివాహక ప్రాంతాల్లో నివాసముంటున్న గృహాల్లోకి వరద నీరు రాకముందే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. నల్లమడ కాల్వలో ప్రస్తుతం 12,000 క్యూసెక్కుల వరద నీరు సముద్రంలోకి చేరుతుంది. ఈ ప్రవాహం మరింత పెరగనుంది. ఆ కాల్వ గట్లు బలహీనంగా ఉన్న జిల్లెలమూడి గ్రామం, జమ్ములపాలెంలోని బెస్ట్ సైడ్ డ్రైన్, హైదరిపేటలోని నల్లమడ కాల్వలను కలెక్టర్ పరిశీలించారు. కార్లపాలెంలోని ఈస్ట్ తుంగభద్ర కాల్వ పరివాహక ప్రాంతాలను పరిశీలించారు. ఆవాస ప్రాంతాలలో ప్రజలను తరలించడానికి వాహనాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు సురక్షితంగా ఉండడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కలెక్టర్ వివరించారు.
గొడుగు గొడుగు ఉంటాయి కాళ్ళకి తడుస్తారు.
సచివాలయం దాకా సార్.
అవసరం లేదు. అర్థం కదా.
బాపట్ల ప్రాంతంలో ఫ్లడ్ మంతో తుఫాన్ వల్ల ప్రజలందరూ కూడా లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారని 2 రోజులుగా దాదాపుగా బాపట్ల ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రాగానే వెదుళ్లపల్లి పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, కొల్లా వెంకయ్య కాలనీలో ఉన్నటువంటి దాదాపు 200 మంది జనాల్ని ఎఫ్ఎంఎం స్కూల్లో ఉన్నటువంటి దాదాపుగా సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ మాకు 2 రోజుల నుంచి కూడా పొద్దున కానివ్వండి, మధ్యాహ్నం, రాత్రి 3 పూట్ల మాకు భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఉండడానికి షెల్టర్ ఇచ్చారు. మమ్మల్ని నిరంతరం 24 గంటలు 24/7 విఆర్ఓ గారు కానీ, సెక్రటరీ గారు కానివ్వండి, తదితర పంచాయతీ సిబ్బంది మొత్తం కూడా మమ్మల్ని కనిపె.